పక్కన వాళ్ళు అయితే బాగానే మెయింటైన్ చేస్తారు, కాకపోతే గ్రాస్ రావట్లేదు. అట్లానే వీళ్ళకి వీడు కూడా రావట్లేదు. మనకైతే గ్రాస్ ఉంది, కాకపోతే వీడు ఇంకా గట్టిగా ఉంది. హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome back to vfamilystories. ఈ వీడియోని అయితే మీరు ఎండ్ వరకు చూడండి. మన యూఎస్లో మొత్తము ఈ లాన్ మూవింగ్ ప్రాసెస్ ఎట్లుంటుందో మొత్తం నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మనకైతే ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్ప్రింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మనం మన లాన్ అయితే టేక్ కేర్ చేయాలి. ప్రజెంట్ మన లాన్ సిచ్యువేషన్ అయితే చాలా ఘోరంగా ఉంది. జనరల్గా మనము వింటర్ స్టార్ట్ అయ్యేటప్పుడు వింటర్ గార్డ్ అని ఫెర్టిలైజర్ వేయాలి. సో మనం ట్రిప్స్ వల్ల అదైతే వేయడం మర్చిపోయినాం. దానివల్ల ఎక్కడ పడితే అక్కడ మన లాన్ మొత్తం అయితే వీడ్స్ స్ప్రెడ్ అయిపోయినాయి. ఇప్పుడైతే మనము మన లాన్ అయితే క్లియర్ చేసుకుందాం, మొత్తం వీడ్స్ని అయితే ఎలిమినేట్ చేసేద్దాం. సో మనమైతే ఒక వీడ్ ఫీడర్ కొన్నాం. సో బేసిక్గా మనకు ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ గ్రాసెస్ ఇస్తారు మన యూఎస్లో ఇల్లు ఉన్న వాళ్ళకి. సో మోస్ట్లీ సదరన్ లాన్స్ మనకు వచ్చేది బర్ముడా గ్రాస్. సో మనకు అలానే Saint Augustine, centipede and different type of grass types అయితే ఉంటాయి. మనకు పర్టికులర్గా వచ్చింది బర్ముడా గ్రాస్. దానికి సంబంధించిన వీడ్ ఫీడర్ అయితే మనం ఇప్పుడు తీసుకున్నాం. బేసిక్గా మన సదరన్ లాన్స్కి పనికొచ్చే వీడ్ ఫీడర్ అయితే మనం తీసుకున్నాం. ఇప్పుడైతే నేను మా లాన్ మీకు చూపిస్తాను, చూడండి. చూసి షాక్ అవ్వకండి, చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. వన్స్ మీకు చూపించి తర్వాత నేను నా లాన్ మోవర్ అండ్ ట్రిమ్మర్ అవన్నీ చూపించి మనమైతే లాన్ మూవింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసి మన లాన్ అయితే క్లీన్ చేద్దాం. వన్స్ క్లీన్ చేసినాక మాత్రం మనం వీడ్ అండ్ ఫీడ్ అయితే అప్లై చేద్దాం. వీడ్ అండ్ ఫీడ్ అప్లై చేసినాక ఎమ్మటే మనం వాటర్ అయితే కొట్టాలి మన లాన్కి. అప్పుడే మన వీడ్ అండ్ ఫీడ్ అయితే యాక్టివేట్ అవుతుంది. విత్ ఇన్ 2-3 వీక్స్ అయితే మనకి రిజల్ట్స్ కనిపిస్తాయి. మొత్తం వీడ్స్ అని ఎలిమినేట్ అయ్యి మనకైతే గ్రాస్ గ్రో అవుతుంది. వన్స్ మనం వీడ్ అండ్ ఫీడ్ వేసిన ఇంకో 4 వీక్స్కి అయితే అల్ట్రా ఫీడ్ అని ఇంకోటి ఉంటుంది. అదేంటంటే ఎక్స్ట్రా గ్రోత్, గ్రాస్ని ఎక్స్ట్రా గ్రోత్ చేస్తుంది. సో దాన్ని అయితే మనం చేస్తూ ఉండాలి. సమ్మర్ వస్తే మాత్రం లాన్ మూవింగ్ కంపల్సరీ. లాన్ అయితే మనం పర్టికులర్గా టేక్ కేర్ చేయాలి. లేకపోతే మనకి HOA అని ఉంటుంది, హోమ్ ఓనర్స్ అసోసియేషన్. వాళ్ళైతే బై వీక్లీ కానీ వీక్లీ కానీ మన లాన్ని మన సరౌండింగ్స్ని చెక్ చేస్తూ ఉంటారు. వన్స్ వాళ్ళు ఇది చూసిరనుకో, వాళ్ళైతే మనకు ఫస్ట్ టైం వార్నింగ్ ఇస్తారు. దాని తర్వాత అయితే పెనాల్టీస్ అయితే వేస్తారు. అవి పడకుండా అయితే మనం జాగ్రత్త పడాలి. ఇప్పుడైతే నేనైతే మీకు మన లాన్ అయితే మొత్తం చూపిస్తున్నా. మనోళ్ళు చూడండి, ఇక్కడ మనోళ్ళు కూర్చోర్రు ముందల చూడండి. వియా ఏమో పల్లీలు తింటుంది, మాలి వియా ఇంకా వాసి కూర్చోరు. హాయ్ వియా, హాయ్ చెప్పు అందరికీ. Hi friends, how are you doing? Good job Viya. So ఇప్పుడైతే నేను పోయి మీకు లాన్ చూపిస్తాను. ఇదైతే మన front side of the lawn. చూడండి ఎలా ఉన్నాయో వీడ్స్.
ఇది చూడండి, మొత్తం వీడ్స్ అయితే బాగా పాకిపోయినాయి. ఇంకా ఇది చూడండి, మనకు వాక్వే దగ్గర అయితే ఇంకా ఏదో పర్టికులర్ టైప్ ఆఫ్ వీడ్ అయితే వచ్చింది ఇక్కడ చూడండి. సో దీన్ని అయితే మొత్తం తీసేయాలి. జనరల్గా కొందరైతే హ్యాండ్ పిక్ చేస్తారు, కొందరైతే ఒక టూల్ ఉంటుంది పికప్ టూల్, దాంతో కూడా చేస్తారు. కానీ మనకి అవసరం లేదు, ఎందుకంటే నేను లాస్ట్ టైం కూడా చేసిన. వన్స్ దీన్ని మూవ్ చేసేసి మొత్తము క్లీన్ చేసేసి మనమైతే వీడ్ అండ్ ఫీడ్ వేస్తే సెట్ అయిపోద్ది మొత్తం. ఇది చూడండి, ఇంకా సైడ్స్కి చూపిస్తే షాక్ అవుతారు, నాకే భయం అయింది. జాగ్రత్తగా ఉండాలి మనం ఇటు పోయేటప్పుడు. కొన్ని కొన్నిసార్లు ఈ వీళ్ళల్లో పాములు కూడా ఉంటాయి, సో చూస్తూ ఉండాలి. ఇది చూడండి, మనకు ఈ వేలో మా పక్కన వాళ్ళు అయితే బాగానే మెయింటైన్ చేస్తారు, కాకపోతే గ్రాస్ రావట్లేదు. అట్లనే వీళ్ళకి వీడు కూడా రావట్లేదు. మనకైతే గ్రాస్ ఉంది, కాకపోతే వీడు ఇంకా గట్టిగా ఉంది. ఇది చూసి బెండకాయ చెట్లు అనుకునేరు, ఇదంతా వీడు అంటే కలుపు మొక్కలు అనమాట. వీటిని అన్నింటిని అయితే ఇప్పుడు తీసేయాలి. సో నేనైతే ఇప్పుడు వెళ్ళి మీకు బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి. సో ఇటు నుంచి వద్దు, ఇటు కొంచెం బాగాలేదు పరిస్థితి, వేరే సైడ్ నుంచి అయితే బ్యాక్కి తీసుకెళ్తా. ఇటు సైడ్ చూడండి, మొత్తం అయితే వీడ్స్ అన్నీ పాకిపోయినాయి మనకి. సో ఇటు సైడ్ నుంచి వెళ్దాం. ట్రాష్ క్యాన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. రేపు ట్రాష్ డే, మనం అయితే ట్రాష్ పెట్టాలి. ఇటు సైడ్ నుంచి అయితే మనము లోపలికి వెళ్ళిపోదాం. సో ఇవి ఏంటంటే అయితే మన ఏసీ కంప్రెసర్ అనమాట, బయట ఉంటాయి ఇవి. సో ఇప్పుడైతే లోపలికి వెళ్దాం, బ్యాక్ యార్డ్ పరిస్థితి ఎట్లుందో చూద్దాం. సో బ్యాక్ యార్డ్లో కూడా చాలా బెండకాయ చెట్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కలుపు మొక్కలు. ఇప్పుడైతే వీటిని లాన్ మూవ్ చేసేద్దాం మనం. చేసేసి మొత్తము వీడ్ అండ్ ఫీడ్ అయితే జల్లేద్దాం. ఒక 1 వీక్లో మొత్తం సెట్ అయిపోతుంది. ఇది చూడండి, లాస్ట్ ఇయర్ మనం కూరగాయలు వేసినాం ఇక్కడ. సో అవి ఎండిపోయినాయి, దీన్ని కూడా మనం తీసేద్దాం ఈ చెత్తని. ఈ ఇయర్ బాగా వింటర్ గట్టిగా ఎఫెక్ట్ అయింది డాలస్లో, because మనకైతే ఫుల్ చల్లగా ఉండేది ఇక్కడ, అందుకే ఎవ్వరు బయటికి రాలేదు. నాలానే కాదు, మా ముందల లాను పక్కన వాళ్ళది కూడా ఇంతే ఉంది ఆల్మోస్ట్. కొందరైతే ఆల్రెడీ లాస్ట్ ఇయరే అక్టోబర్లో అట్లా వింటర్ గార్డ్ చల్లిర్రు. మనమైతే ట్రిప్స్లో బిజీ ఉండి మర్చిపోయినాం. సో దాని ఎఫెక్ట్ ఇప్పుడు తెలుస్తుంది మనకి. సో ఎప్పుడైనా మనకు 2 టైమ్స్ అయితే వీడ్ అండ్ ఫీడ్ చల్లాలి. నెక్స్ట్ టైం నుంచి అయితే మనం మర్చిపోకుండా చేద్దాం. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే పోయి మన లాన్ మూవింగ్ అయితే చేసేద్దాం. సో ఇక్కడ ఉన్నాయి కదా, ఇవే మన లాన్ మూవింగ్ ఎక్విప్మెంట్ అనమాట. సో దీన్ని వచ్చేసి లాన్ మూవర్ అంటారు. ఇదైతే మొత్తం మూవ్ చేసుకోవచ్చు దీంతో మన లాను. ఇదైతే నేను గ్రీన్ వర్క్స్లో తీసుకున్నా, చాలా బాగా పనిచేస్తుంది, కాస్కోలో తీసుకున్నా. ఇది వచ్చి ట్రిమ్మర్ అనమాట. సో పెద్ద పెద్ద ఎడ్జెస్ కానీ ట్రిమ్ చేయడానికి ఇవి వాడతారు. దీని కాకుండా ఎడ్జర్ కూడా ఉంటుంది. సో బేసిక్గా ఈ కాంక్రీట్ పక్కన ఎడ్జింగ్ చేయడానికి మాత్రం ట్రిమ్మర్ లేదా ఎడ్జర్ వాడతారు. యాక్చువల్లీ ఎడ్జర్ చాలా బాగా పనిచేస్తుంది ట్రిమ్మర్ కన్నా. ట్రిమ్మింగ్ ఏంటంటే ఏమైనా ఇలాంటి సైడ్స్ ఉన్నాయి తీసేయడానికి ట్రిమ్మింగ్ వాడచ్చు, కానీ ఇలాంటి వాక్వే మీద ఉన్న దానికి ఎడ్జింగ్ చేస్తే కొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఆ వీడ్ అండ్ ఫీడ్, మనం తీసుకున్న వీడ్ అండ్ ఫీడ్ కూడా మీకు చూపిస్తా చూడండి. ఇదైతే నేను తీసుకున్న వీడ్ అండ్ ఫీడ్ చూడండి, southern triple action. So basically ఇది కిల్ చేస్తుంది, ప్రివెంట్ చేస్తుంది అండ్ ఫీడ్ చేస్తుంది. వీడ్ని కిల్ చేస్తుంది, అలానే వీడ్స్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది, అలానే గ్రాస్కి ఫీడ్ కూడా చేస్తుంది.
ఇదైతే మనకు 8,000 స్క్వేర్ ఫీట్ వరకు కవర్ చేస్తుంది. మన టోటల్ ఏరియా వచ్చి 7,500 సంథింగ్ ఉంది. So it should be more than effective, more than enough for us. So మీరు డాలస్లో ఆ టెక్సస్లో ఉండి మీదైతే బర్ముడా గ్రాస్ అయితే నేనైతే సజెస్ట్ చేసేది ఈ పింక్ కలర్ది తీసుకోండి ఎల్లో కలర్ కన్నా, because ఇదైతే dedicated to southern lawns. Bermuda grass ఉన్న వాళ్ళకైతే ఇది పనిచేస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం వెళ్ళి మన లాన్ మూవింగ్ అయితే చేసేద్దాం. ఇంటి వర్క్ చేసేటప్పుడు అయితే మనకి యూటిలిటీ గ్లాసెస్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఏమైనా కళ్ళలో పడకుండా అయితే కాపాడుతుంది ఈ యూటిలిటీ గ్లాసెస్. బ్యాటరీస్ అయితే లోపల ఇన్సర్ట్ చేసేసినాం. సో ఇది కనిపిస్తుంది కదా, ఈ అంటే మన నెంబర్స్ ఉంటాయి అన్నమాట. ఎంత కట్ చేయాలో కూడా తెలుస్తుంది, ఎంత కట్ చేయాలో ఉంటుంది. సో ఇప్పుడు మనం 5 అంటే కొంచెం తక్కువ కట్ చేస్తుంది నెంబరు. నెంబర్ డిక్రీస్ అయ్యే కొద్దీ మనకైతే ఎక్కువ కట్ చేస్తూ ఉంటుంది గడ్డిని. సో మనమైతే కొంచెం మోడరేట్గా కట్ చేసుకోవాలి, ఎందుకంటే కింద మనకు స్ప్రింక్లర్స్ ఉంటాయి, ఆ స్ప్రింక్లర్స్ అయితే ఎఫెక్ట్ కాకుండా చూసుకోవాలి మనం. వియా మూవ్. నేనైతే ఇప్పుడు 2 పెడుతున్నా, ఇది ఫస్ట్ టైం కాబట్టి 2 పెడుతున్నా. నేను నెక్స్ట్ టైం నుంచి ఎప్పుడు 3 పెడతా. కట్ చేద్దామంటే అప్పుడే ఈయన చూడండి ఆ స్ప్రెడ్డర్, నా స్ప్రెడ్డర్ తీసుకొని బయటకు వచ్చిండు. ఏం చల్లుతున్నావు బ్రో, ఏం చల్లుతున్నావు? ఆల్రెడీ చల్లినావుగా, ఎన్నిసార్లు చల్లుతావు బ్రో? సో ప్రతి టూ వీక్స్కి ఒకసారి చల్లుతుండు వీడ్ అండ్ ఫీడు. కానీ వీడైతే చచ్చిపోవట్లే, ఫీడ్ కూడా అవ్వట్లే. ఏంది సేమా, ట్రిపుల్ యాక్షనేనా? వాటర్ పెట్టు బ్రో ఫస్ట్. ఓకే, దాని తర్వాత నాకు అవసరం ఉంది, నేను చల్లాలి బ్రో, నేను చల్లాలి.
కరెక్టే, కానీ నేను రెంట్ తీసుకోండి ఈరోజు.
చూడండి, ఏమైనా అడిగితే నా రెంట్ అంటాడు. మీ నైబర్స్ కూడా ఇట్లుంటే నాకైతే పింగ్ చేయండి. నువ్వు చేస్తున్నావా, స్టార్ట్ చేస్తావా?
నువ్వే చేయనా?
సరే నాకు ఇచ్చేసేయ్ మరి.
అది పోవట్లే, అటు నుంచి ఇటు వచ్చినా పెద్ద పోయినట్టు ఏమనిపించదు.
ఓకే నేను వేస్తాను. ఇద్దాం. ఇంకా జాగ్రత్త ఉండాలి, ఇందులో పాములు గిమ్ములు కూడా ఉంటాయి, మనం చూసుకొని లాన్ మూవింగ్ చేయాలి. ఇది చూడండి ఎట్లా కట్ అయిందో చూడండి ఇప్పటికీ ఇందాక. ఇది కనిపిస్తుంది కదా, ఇది పవరు చార్జ్ ఎంత ఉందో లెఫ్ట్ అండ్ రైట్ బ్యాటరీలో ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి డ్రైవ్ స్పీడ్, మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు, ఫాస్ట్ కావాలంటే ఫాస్ట్, స్లో కావాలంటే స్లో. సో మనం ఇదైతే ప్రెస్ చేసి ఈ ప్రెస్ చేయాలి. సో అప్పుడైతే పవర్ ప్రెస్ చేసేసి వన్స్ ఈ ప్రెస్ చేసేసి స్టార్ట్ అయిపోద్ది.
నేను చేస్తూ ఉంటే వాసి వచ్చి నేను కూడా చేస్తా కొద్దిసేపు అని అయితే లాన్ మూవింగ్ తీసుకుంది. ఇది చూడండి. సో ఇవైతే ఎడ్జింగ్ పక్కా చేయాలి, లేకపోతే ఇవి పోవు. మనమైతే ఎడ్జర్తో తీసేద్దాం. సో మనకైతే మధ్యలో ఉన్నాయి అయితే మూవర్తోనే మొత్తం వెళ్ళిపోతున్నాయి. బియా
ఏయ్ మాలి మాలి.
ఈ మాలికి ఏమైనా మూవింగ్ ఆబ్జెక్ట్ చూస్తే పిచ్చ భయం అనమాట. బెలూన్స్ కానీ ఐరోబో కానీ, దీని భయంతోనే ఐరోబో అసలు ఆన్ చేయం మేము. ఎడ్జర్ తీసుకొచ్చిండు, ఇది చూడండి. ఆ ఎడ్జింగ్ ఎట్లా చేస్తాడో చూపిస్తాడు ఇప్పుడు. బ్రో స్టార్ట్ చేయి. చూడండి ఎడ్జింగ్ చేస్తుండు. సో మనకైతే క్లీన్గా కనిపిస్తుంది కాంక్రీట్కి దానికి. ఇది చూడండి ఎడ్జింగ్ అవుతుంది మంచిగా. చూడండి ఎడ్జింగ్ ఎంత మంచిగా అయిపోయిందో మనకి. ఇటు సైడ్ అయితే చేసేద్దాం ఇప్పుడు.
ఏ అట్లే.
ఇట్రా ఇట్రా వియా. మనకు వాసి అయితే ఫ్రంట్ చేసేసింది చూడండి. చేసినాక కొంచెం బెటర్ అయింది. ఇప్పుడైతే మనం సైడ్స్ అండ్ బ్యాక్ యాడ్ చేసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా. అండ్ వీడ్ ఫీల్డ్ కూడా కొట్టాలి. ఇప్పుడు మన ఫ్రంట్ సైడ్ అయితే ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ చేద్దాం. బ్యాక్ ఏం చేద్దామంటే ఈ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయిగా, వీటిని అయితే మనం ట్రిమ్మర్తో మొత్తం తీసేద్దాం. దాని తర్వాత లాన్ మూవింగ్ చేద్దాం, అది మనకి ఈజీ అవుతుంది. సో ఇప్పుడైతే మన ట్రిమ్మర్ తెచ్చేసిన నేను ఇక్కడికి. సో ముందైతే ఆ పెద్ద చెట్లను తీసేద్దాం.
యా, ఒక మనకైతే ఎగ్జాక్ట్లీ ఒక 45 మినిట్స్ అయితే పట్టింది. మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం ఎడ్జింగ్ చేసుకుందాం. ఇది చూడండి, ఒక అవుట్లుక్ ఇస్తా. ఇంతకుముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, మొత్తం చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఎడ్జింగ్ అయిపోయినాక మనం ఒక్కసారి వీడ్ ఫీడ్ వేస్తే సెట్ అయిపోద్ది మొత్తం. ఇది చూడండి, 360 యాంగిల్ చూపిస్తా. మొత్తం క్లీనింగ్ అయితే చేసేసినాం. అది మన బెండకాయ చెట్టు, దాన్ని తీయాలో ఉంచాలో అడుగుదాం. నాకు తెలియదు అది పెరుగుతుందో పెరగదో, అదైతే ఉంది, దాన్ని అయితే అడుగుదాం. సో ఇప్పుడైతే ముందర కొంచెం ఎడ్జింగ్ ఉంది, అది చేసేసి మనం ఇంకా ముందర ఎడ్జింగ్ చేసేసి మనమైతే ఇంకా వీడ్ ఫీడ్ అయితే చల్లిద్దాం. సో మన లాన్ అయితే క్లీన్ అయిపోతుంది మనకైతే. ఇప్పుడు చూడండి మన ఫ్లవర్ బెడ్ చూడండి, అప్పుడే ఎన్ని మొగ్గలు అయితే విరిసినాయో రోజెస్ చూడండి. ఒక 20-30 రోజెస్ అయితే వచ్చేస్తాయి. కొన్ని అయితే ఆల్రెడీ వచ్చేసినాయి, ఇది చూడండి. సో మంచిగా మనకు స్టార్ట్ అయిన ఎమ్మటైతే వచ్చేసినాయి కరెక్ట్. ఇంకా ఒక 2 వీక్స్లో అయితే గట్టిగా మొత్తము ఈ ఫ్లవర్ బెడ్ మొత్తం రోసెస్తో మొత్తం నిండిపోతుంది. బ్రో అయితే కత్తి తీసుకొని వస్తుండు. ఏమైనా చంపినావా బ్రో? కత్తా సీజర్ అది ఎందుకు?
సీజర్ Cutting plant.
Cutting plants, okay. So ఇదైతే ప్లాంట్ కటింగ్ మెషిన్. సో దీంతోనైతే ఏం చేస్తావు దీంతోని?
అంటే లెవెల్ చేయడానికి, బేసికల్గా మంచి గ్రో అవ్వడానికి లెవెల్ చేయడానికి.
ఓకే ఓకే. ఇప్పుడైతే మనము థ్రెడ్ అయిపోయింది మనది ఎడ్జర్ది. ఇప్పుడు ఏదైతే థ్రెడ్ చేస్తున్నాం, సో ఈ థ్రెడ్ మనము ఫ్రీక్వెంట్లీ రీప్లేస్ చేస్తూ ఉండాలి. ఇప్పుడైతే ఆ థ్రెడ్ రీప్లేస్ చేస్తుండు బ్రో. సో ఈ ఎడ్జర్ అయితే మాకు బాగానే పనికొస్తుంది. మేము ఓన్లీ ఇంతకుముందు ట్రిమ్మర్తో ఎడ్జింగ్ చేసేటోళ్ళం, అది కరెక్ట్ ప్రాసెస్ కాదు. మాకు ఓన్లీ ఎడ్జింగ్ చేయడానికి 2-3 అవర్స్ అయ్యేది, దెబ్బకి మైండ్ తిరిగి బొమ్మ కనిపించేది. దాని తర్వాత కొంచెం రీసెర్చ్ చేసినాక మనకు ట్రిమ్మర్ ఒక్కటి ఉంటే సరిపోదు, ఎడ్జర్ కూడా కావాలి, అప్పుడే వర్క్ అవుతుంది అనిపించింది. సో ఈ ఎడ్జర్ తీసుకున్నాక మాకైతే మస్తు టైం సేవ్ అయింది. దాని తర్వాత లాన్ మూవింగ్ కూడా చాలా ఈజీ అయిపోయింది మాకు. ఇప్పుడైతే మనం మిగతా పార్ట్ ఎడ్జింగ్ చేసేద్దాం. సో ఇప్పుడైతే మనకి మూవింగ్ అండ్ ఎడ్జింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్లోయింగ్. సో మనకి ప్రాసెస్ అయితే 3 స్టేజెస్ ఉంటాయి లాన్ మూవింగ్ ప్రాసెస్. ఫస్ట్ వచ్చేసేమో లాన్ మూవింగ్, అండ్ సెకండ్ వచ్చేసేమో ట్రిమ్మింగ్ అండ్ ఎడ్జింగ్. ఈ రెండు సిమిలర్ అనమాట. ఎడ్జెస్ని ట్రిమ్ are edging చేయడం అనమాట. అండ్ థర్డ్ వచ్చేసి బ్లోయింగ్. వన్స్ మనకు మొత్తం క్లీన్ అయిపోయినాక ఆ చెత్త ఉంటుందిగా, ఆ చెత్తను అయితే మనము దీనిపైన వేయాలి. దీనిపైన ఆరు మనకు ఒక బ్రౌన్ కలర్ బ్యాగ్ లోస్లో దొరుకుద్ది, are home డిపోలో దొరుకుద్ది. ఆ బ్యాగ్ తీసుకొని అయితే మనం అందులో ఆ చెత్తను వేయవచ్చు. బేసిక్గా చాలామందికి బద్ధకము, దాని మీద బ్లో చేసేస్తారు. సో వాటి జనరల్గా మంచి గడ్డి ఉన్నప్పుడు అదే ఒక ఎరువులాగా పనిచేస్తుంది. వేస్ట్ గడ్డి ఉంది కాబట్టి ఎలా అయినా మనం దానిపైన ఇప్పుడు వీడ్ అండ్ ఫీడ్ వేస్తున్నాం, అది కూడా చచ్చిపోద్ది. అండ్ న్యూ గ్రాస్ అయితే గ్రో అవుతుంది. సో మనకు నో ఇష్యూ. ఇప్పుడైతే మనం బ్లోయింగ్ చేసేద్దాం. మా వాళ్ళ దగ్గర ఉంది, బ్రో దగ్గర బ్లోవరు. మన ఎక్విప్మెంట్ మొత్తం గ్రీన్ వర్క్సే. నాకెందుకో గ్రీన్ వర్క్స్ చాలా బెటర్ అనిపిస్తుంది వేరే దాంతో కంపేర్ చేస్తే. అండ్ లాన్ మూవింగ్లో కూడా మన గ్యాస్ అండ్ బ్యాటరీ ఉంటాయి. అండ్ గ్యాస్ అంటే పెద్ద పెద్ద 1 acre 2 acre lawn ఉన్న వాళ్ళకి ఓకే, కానీ మనలాంటి 10,000 square feet 7,000 square feet ఉన్న వాళ్ళకి జనరల్గా ఎలక్ట్రిక్ అయితే చాలు.
ఫోన్ లోపల పెట్టేస్తావా?
యా.
అది సిక్స్ ఐరన్ అమ్మ, పగులుతుంది.
అలానే మన వీడ్ ఫీడర్ ఎలా చల్లుతారో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఇప్పుడైతే మన వీడ్ ఫీడ్ ఎక్స్పర్ట్ బ్రో వచ్చిండు. సో బ్రోకి మంచి ఎక్స్పర్టైజ్ ఉంది ఇందులో. చెప్పు బ్రో, ఇప్పుడు ఏం చేద్దాం మనం? లాన్ మూవింగ్ అయిపోయింది, మొత్తం క్లీన్ చేసేసినాం, ఎడ్జింగ్ కూడా అయిపోయింది. సో ఇప్పుడైతే మనము వీడ్ స్ప్రెడ్ చేయాలి, Sorry weed and feed spread చేయాలి.
ఆ!
వీడ్ వద్దు, weed and feed spread చేద్దాం.
Yeah! Yeah! Weed and feed triple action కొడదాం ఇప్పుడు.
దానివల్ల ఏమైతే చెప్పు బ్రో కనీసం.
దానివల్ల వీడ్స్ చచ్చిపోయి గ్రాస్ పెరుగుతది. సో, లాన్ అందంగా కనబడుతుందన్నమాట. అందుకని ఆ weed and feed every year ఒకసారి వేయాల్సి ఉంటది.
యా, కానీ మాకు తెలిసి ఏమేయాలో ఎవ్రీ ఇయర్, కానీ మనం వేయము, అదే టైంకి వేయము.
హ్మ్.
జనరల్గా ఇది ఫెబ్లో అట్లా చేయాలి, మనమేమో ఆల్రెడీ ఏప్రిల్ అవుతుంది.
ఆ! ఈసారి కొంచెం వెదర్ కోల్డ్ ఉండే.
ఈసారి వెదర్ కూడా ఫాల్ట్ ఉంది, మా ఒక్కరిని బ్లేమ్ చేయడానికి అవసరం లేదు. ఈసారి వెదర్ కూడా ఫాల్ట్ ఉంది కాబట్టి కొంచెం డిలే అయింది. ఇప్పుడైతే మనం అది తీసేసి మొత్తం ఆ ట్రిపుల్ యాక్షన్ ఏంది మన యూరియా లాగానా ఇండియాలో?
ఆ! అంతే. ట్రిపుల్ యాక్షన్ అనేది మన ఇండియాలో యూరియా లాగా అంటే చీడ పురుగులు అంటే ఆహ్, కలుపు మొక్కలను చంపేసేలాగా అట్లా.
Okay, so just like a fertilizer, న్యాచురలా లేకపోతే కెమికలా?
హ్మ్. కెమికలే. నేచురల్ ఏం కాదు.
సో న్యాచురల్ అయితే కాదు, కెమికలే. ఇది చల్లినప్పుడు అయితే పిల్లల్ని కొంచెము బయటికి పంపొద్దు, ఏమైనా నోట్లో గిట్లో పెట్టుకుంటారు.
హ్మ్. ఆ!
కొంచెం ఆ ఒక్కరోజు కొంచెం సెట్ చేస్తే తర్వాత ఎమ్మటే వాటర్ వేస్తే మొత్తం కరిగిపోతుంది, మన గడ్డలో పెద్దగా కనిపించవు.
హ్మ్.
ఇప్పుడైతే మన స్ప్రెడ్డర్తోని మన వీడ్ అండ్ ఫీడ్ని అయితే స్ప్రెడ్ చేసేద్దాం. సో ఇది ఉంది కదా కనిపిస్తుంది, ఇదైతే మన spreader and weed and feed. ఈ వీడ్ అండ్ ఫీడ్ అయితే ఆ స్ప్రెడ్డర్లో వేసేద్దాం. సో బేసిక్గా ఇక్కడ మనకు డిఫరెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి చూడండి. సో ఇక్కడ చూడండి, మనకైతే డిఫరెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఇప్పుడైతే 3.4 సెట్టింగ్ మనమైతే జనరల్గా 3.5 అట్లా పెడతాం. కొంచెం స్లోగా అవుతుంది స్ప్రెడ్డింగ్. కొంచెం ఫాస్ట్గా ఈ కెమికల్ని స్ప్రెడ్ చేయాలనుకుంటే మాత్రం మనం కొంచెము సెట్టింగ్ ఎక్కువ పెట్టుకోవాలి. మనకు 3.5 is fine, మనకు మోడరేట్గా అయితే స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడైతే ఆ బ్యాగ్ని కట్ చేసి మనం ఇందులో పెట్టేద్దాం మన వీడ్ అండ్ ఫీడ్ని. మనము మన వీడ్ అండ్ ఫీడ్ని అయితే స్ప్రెడ్డర్లో వేసేస్తున్నాం. ఇప్పుడైతే మనం పోయి స్ప్రెడ్ చేద్దాం. స్ప్రెడ్ అవ్వాలంటే ఇది ఉంది కదా, ఇది ఇలా ప్రెస్ చేస్తే చాలు స్ప్రెడ్ అయిపోతుంది. స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మనం తీసుకెళ్ళాలి దీన్ని. ఫైనల్లీ మన లాన్ మూవింగ్ అయితే ఫుల్లీ ఫినిష్ అయిపోయింది. ఇప్పుడైతే వెళ్ళి మన స్ప్రింక్లర్స్ ఆన్ చేద్దాం. ఇక్కడ మన రెయిన్ బర్డ్ అయితే ఉంది, మన స్ప్రింక్లర్ సిస్టము, అక్కడికైతే వెళ్ళిపోదాం. ఇది మన స్ప్రింక్లర్ సిస్టమ్ అనమాట. సో మొత్తం వైఫై ఇంటిగ్రేటెడ్. జనరల్గా ఇప్పుడు ఆటో పెట్టేద్దాం. ఆటో పెట్టేసి ఇప్పుడైతే మనము స్ప్రింక్లర్ ఆన్ చేద్దాం. అయితే మొత్తం ఈ ప్రాసెస్ అవ్వడానికి ఎగ్జాక్ట్లీ మోర్ దెన్ 2 అవర్స్ అయితే పట్టింది. సో చాలా ఓపిక కావాలి దీనికి. జనరల్గా ఇప్పుడు కొంచెం ఎండ తక్కువ ఉంది కాబట్టి మంచిగా చేయగలుగుతున్నాం. అదే పీక్ టెక్సస్ హీట్లో మాత్రం అరౌండ్ 7కి అయితే స్టార్ట్ చేయాలి, లేకపోతే కష్టం, ఆ ఎండ గట్టిగా ఉంటుంది. పని అయిపోయేసరికి సూర్యుడు పోయి చంద్రుడు వచ్చిండు చూడండి. ఇదైతే మన లాన్ మూవింగ్, మొత్తం lawn cleaning and weed eradication. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See in the next video and thanks for watching.